దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు దేవునికి మానవునికి మధ్య అనుసంధానకర్త. క్రీస్తు దైవాంశ సంభూతుడు, చారిత్రక పురుషుడు. ప్రభు క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే మాసం పదవ తేదీ శుక్రవారం. ఈనాటి పరిశుద్ధ బైబిల్ సువిశేష పఠనము నుండి యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై మూడవ వచనములో మనము దైవవాక్కు సందేశాన్ని గూర్చి తెలుసుకుందాం. దైవవాక్కు చేత ప్రపంచము సృష్టింపబడి ఉన్నది. హెబ్రీ పదకొండు పదమూడులో మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే పునీత పౌలు రోమపౌలుకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఇరవయో వచనములో దేవుడు ప్రపంచమును సృష్టించిన నాటి నుండి ఆయన యొక్క అగోచరమగు గుణములు అనగా శాశ్వత శక్తి, దైవత్వము, సృష్టిజాలము స్పష్టముగా విశదమైన విశదమైనవి, వాటికి ఎట్టి సాకును లేదు. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం మనం గమనించినట్లయితే, మీరు శోకించి విలపింతురు, కానీ లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు, కానీ మీరు దుఃఖము మీ దుఃఖము సంతోషముగా మారునని మీతో నొక్కి వక్కాణించి చెబుతున్నా సంతోషముగా మారునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనం మనం గమనించినట్టయితే, మనం నా నిమిత్తము ప్రజలు మిమ్ము హింసించి అవమానించి అవమానించినప్పుడు, నిందార నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. స్త్రీ ప్రసవించిన గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదన పడును, కానీ బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టెను అను ఆనందము సంతోషముతో తన బాధనంతటిని మరచిపోవును. మానవ జీవితము సుఖ దుఃఖాల సంగమమని మనకందరికీ తెలిసినదే. కానీ నేటి సువార్తలో మానవ జీవితములో ఏ సుఖము శాశ్వతము కాదు. కష్టాలు, దుఃఖాలు, బాధలు, శ్రమలు నాడు క్రీస్తు తాత్కాలికమైన ఎడబాటు మూలముగా శిష్యులు అనుభవించారు. మన ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు సన్నిధిలో మనకు పరిపూర్ణ ఆనందము కలదు. అశాశ్వతమైన జీవితము వదిలి శాశ్వతమైన జీవితం కొరకు ఆరాటపడుదాం. క్రీస్తుని సాన్నిధ్యంలోనే నిజమైన ఆనందము గ్రహించి ఇహలోక ఆకర్షణలు ఎన్ని ఉన్నను వానిని వదిలి క్రీస్తు ప్రభు సన్నిధిలో జీవించ జీవించ ఆశ కలిగి ఉందాం. ఆస్తి ఉన్నా, అంతస్తు ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, బంధు బలగమున్నా, ఎన్ని ఉన్నా, ఎన్నెన్నో ఉన్నా మన జీవితంలో యేసయ్య లేకపోతే అన్నీ సున్నే. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను మీకు అనుగ్రహించెదను. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇంతవరకు మీరు నా నా పేరిట ఏమీ అడుగలేదు. అడుగుడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు పొందెదరు. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము పద్నాలుగో ఇరవై నాలుగో వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. దివి ఎందలి భువి ఎందలి సమస్త సృష్టికి సృష్టిని క్రీస్తు నాయకత్వమున ఒకటిగా చేయుటే దేవుని ప్రణాళిక. ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పదే వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం.
దేవుని మహిమ స్తుతుల కొరకు యేసుక్రీస్తు ద్వారా కలుగు ఉత్తమ గుణములచే మీ జీవితములు పరిపూర్ణమగును. పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పదకొండవ వచనంలో, పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్టయితే, క్రీస్తునందు విశ్వాసము కలిగి ఉండుట మాత్రమే కాక ఆయన కొరకై శ్రమల పాలగుట మీకు విశేషమైన అవకాశము ప్రసాదించబడి ఉన్నది. నీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకొని మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తెనని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడదువు.